హాయ్ అండి, welcome to VAMIKA SAREES. ఈరోజు మనం సెమీ కంచిపట్టు శారీస్ అయితే చూస్తున్నామండి. మన ఛానల్లో లేటెస్ట్గా వచ్చినటువంటి స్టాక్ అండి ఇది. ఇవి మీకు మార్కెట్లో థౌజండ్ రూపీస్ ప్లస్ పైనే ఉంటాయండి. కానీ మనం చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో పెట్టాం. ఓన్లీ సెవెన్ ఎయిటీ రూపీస్ అండి. మంచి లైట్ వెయిట్, అలాగే మంచి షైనింగ్తో ఉన్నటువంటి శారీస్ అండి. పార్టీ వేర్కి, ఫంక్షన్స్కి చాలా చాలా బాగుంటాయండి. మనం చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో పెట్టాము. నచ్చిన వాళ్ళు వెంటనే స్టాక్ అవుట్ అయిపోయే లోపల స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేయండి. Only seven eighty nine seven eighty rupees. ఇదిగోండి, పైన కూడా చిన్న జరి అయితే అంచు అయితే వచ్చిందండి. దీని కాంట్రాస్ట్ పళ్ళు, అలాగే కాంట్రాస్ట్ బ్లౌజు అయితే వచ్చినాయి. బ్లౌజ్ కూడా విత్ బ్రొకేడ్ బ్లౌజ్ అండి. చాలా చాలా మంచి షైనింగ్తోని అల్ట్రా లైట్ వెయిట్, చాలా స్మూత్గా ఉందండి ఫ్యాబ్రిక్ అయితే. టోటల్ ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ప్లీజ్ కొంచెం మమ్మల్ని సపోర్ట్ చేయండి, మమ్మల్ని, మా ఛానల్ని. మీకు మంచి మంచి వీడియోస్ బెస్ట్ క్వాలిటీ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీ శారీస్ మీకు ఆఫర్ చేస్తున్నాము. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూసిన వాళ్ళు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఈ శారీకి అయితే కాంట్రాస్ట్ బ్లౌజు, పళ్ళు అయితే రాలేదు. సేమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇది లక్స్ గ్రీన్ కలర్ అండి. శారీస్ ఎలా ఉన్నాయో ఒకసారి కమెంట్ చేయండి. చూడండి, అసలు లుక్ పరంగా ఎంతో ఎంతో షైనింగ్ ఉన్నాయండి. ఇదిగోండి, ఎల్లో కలరు, ఎల్లో కలర్కి రెడ్ కలర్ కాంట్రాస్ట్ పళ్ళు అలాగే బ్లౌజు ఇచ్చారండి. మంచి షైనింగ్ విత్ చక్కగా మంచి బుటాస్ తోటి శారీ అంతా కూడా చాలా చాలా బాగుంది. ఇదిగోండి, ఇది పళ్ళు అండి. దీంట్లోనే ఇదిగోండి బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్ కూడా బ్రొకేట్ బల్లు బ్రొకేట్ బ్లౌజ్ వచ్చింది. చాలా చాలా బాగున్నాయండి. ఇదిగోండి, ఇది గంధం కలరు, గంధం కలర్ కూడా రెడ్ కలర్ పళ్ళు అలాగే బ్లౌజ్ అయితే వచ్చిందండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చిన శారీని వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేయండి. స్టాక్ అవుట్ అయిపోయే లోపల. ఓన్లీ సెవెన్ ఎయిటీ రూపీస్ అండి. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏ కలర్ శారీ నచ్చిందో కింద కమెంట్ చేయండి. మా వీడియోస్ అలాగే మా ఛానల్లో ఉన్నటువంటి శారీస్ కలెక్షన్ ఎలా ఉందో ఒకసారి కమెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. హానెస్ట్గా అడుగుతున్నామండి. Thanks for watching.